అయితే దాదాపు 11 రకాల స్కీముల పేర్లు వాళ్ళే అనేది కూడా వాళ్ళు క్లియర్ గా కూడా ప్రతి ఇంటికి చేరిన అంశాలను కూడా ప్రస్తావించడానికి కూడా సుముఖంగా ఉన్నారు. ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తారు.
పార్టీకి ఓటేస్తే మీకు అయ్యే పనులు చాలా తొందరగా అవుతాయి, అంతేనా కాదా? కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోవాలి మీరందరూ. ఖచ్చితంగా మా నాయకులకు కూడా నేను చెప్తా ఉన్నా, ప్రతి ఇంటికి పోవాలి, వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళకి ఇబ్బందులు ఏమన్నా ఉంటే వాళ్ళ ఇబ్బందులను పరిష్కరించే ప్రయత్నం మీరు చేయాలి. మీతోటి కాకుంటే మా దగ్గరికి తీసుకురావాలి. ఏదైనా ఆఫీసర్కు చెప్పైనా ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం. గతంలో మీకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, వెనకటికి ఎన్ని వచ్చినాయి సుధాకర్ రెడ్డి గారు? 135 అప్పుడు వచ్చినాయి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మధ్యలో 10 ఏళ్ళు వచ్చినాయి ఏమన్నా రాలే. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మీరు అందరు తీసుకొచ్చి ఇందిరమ్మ రాజ్యం. మళ్ళీ ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? 70 ఇండ్లు ఇచ్చినాం ఫస్ట్ ఫేస్లా. 5-5 లక్షల రూపాయలు మీ అకౌంట్లలో వేస్తారు. మామూలు విషయమా అమ్మ? ఒక ఇల్లు కట్టుకోనికే ఒక జీవితకాలం కావాలి. గదే ఆశ పెట్టి కేసీఆర్ మనతోటి 10-10 సార్లు ఓట్లు వేయించుకుండు, కానీ ఒక్క రూపాయి మన ఇంటి కోసం ఇయ్యలే. మరి ఏం బాగు చేసినట్టు? వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్తుంటే గిదే అడగాలి, ఏం చేసిర్రు నాయన మీరు 10 ఏండ్లు, అప్పుడు ఇందిరమ్మ చేసిన పనులే ఇక్కడ ఉన్నాయి కానీ మీరు కొత్తగా ఏం చేసిర్రు అని చెప్పి మీరు అడగాలి. ఇప్పుడు మేము 75 ఇండ్లు ఇంటికి ఈ ఊరికి ఇచ్చినాం. మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా ఇస్తాం. ఇండ్లు లేని ప్రతి పేదవాళ్ళు ఇండ్లు కట్టుకునేటట్టుగా ఆ ఇల్లు కూడా మా మహిళల పేరు మీద, మా ఆడబిడ్డల పేరు మీద, అక్కల చెల్లెల పేరు మీదనే రాసిస్తాం. ఇది పక్కా, ఇక దీంట్లో మార్పు ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను ఇంకో మాట చెప్తున్నా, ఇక్కడ మీరు మహిళా సంఘాల్లో ఉన్నారు. మహబూబ్ నగర్లో నేను ట్రైనింగ్ సెంటర్ పెట్టిన, మరి మీకు తెలుసో తెలియదో కొంతమందికి తెలిసి ఉంటుంది. ఇప్పటికీ 1000 మంది మహిళలు మా దగ్గర ఉచితంగా ట్రైనింగ్ పొందిండ్రు. టైలరింగ్ కోర్సు కావచ్చు, బ్యూటీషియన్ కోర్సు, కంప్యూటర్ కోర్సులు కూడా ఆ మహిళలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా హన్వాడ మండలంలో కూడా మీరందరూ కోరుకుంటే ఇక్కడ కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెడతాం. ఈ చుట్టుముట్టు గ్రామాల్లో కేవలం మహిళల కోసమే. చాలామంది ఏమంటారంటే పెళ్ళైనాక కంప్యూటర్ ఎందుకు? నేను అడిగిన వచ్చినామని చంటి పిల్లని తీసుకొని వచ్చింది. ఎందుకమ్మా నీకు ఎందుకమ్మా అంటే, ఎందుకొద్దు సార్, రేపు ఈ పిల్ల స్కూల్కు పోతే ఏమైనా హోంవర్క్ గీంవర్క్ ఉంటే నేను ఆమెకు హెల్ప్ చేస్తా కదా, లేకుంటే నన్ను కింద చూస్తారు మా వాళ్ళు. ఆత్మగౌరవం కోసం, ఆత్మవిశ్వాసం కోసం నేను కంప్యూటర్ నేర్చుకుంటున్నా అని చెప్పి ఆ తల్లులు చెప్తా ఉన్నారు.
ఎప్పుడు ఇంట్లో ఉండాలంటే నాకు బోర్ కొడుతుంది, ఏదైనా నేర్చుకుంటే నా కాళ్ళ మీద నేను నిలబడతా, మా అత్తమామలకు నా భర్తకు సహాయం చేస్తా నేను అని చెప్పి చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. అట్లా మనం ఆడపిల్లల్ని చదివించుకోవాలి, మనం కూడా చదువుకోవాలి, మనకేమన్నా ట్రైనింగ్ కావాలంటే నేర్చుకోవాలి. ఇప్పుడు కుట్టు మిషన్ ట్రైనింగ్ చాలామందికి రాదు, వాళ్ళందరికీ కూడా టైలరింగ్ ఏర్పాటు చేయిస్తా. త్వరలోనే హన్వాడ మండల కేంద్రంలో మీకోసం ఒక ట్రైనింగ్ సెంటర్ నేను పెడతా. దానికి మీరందరూ కూడా గ్రామాల నుంచి ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క బ్యాచ్ మీరు వస్తే ఈ 3.5 సంవత్సరాల్లో హన్వాడలో ఉన్న మహిళలందరూ కూడా ఏదో ఒక స్కిల్ దాంట్లో వాళ్ళు ట్రైన్ అయ్యి ఉండాలి. అది వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని కాదు, మీకు ఆత్మవిశ్వాసం కలగాలి, మీ పిల్లల ముందు మీరు గర్వంగా నిలబడాలి, మేము ఇది నేర్చుకున్నాం మాకు వస్తుంది ఇది అని చెప్పి చెప్పేటట్టుగా మీరందరూ కూడా తయారు కావాలని కోరుకుంటూ, మళ్ళీ ఎప్పుడన్నా మీ ఊరికి వచ్చినప్పుడు మీ అందరితో కూడా మాట్లాడతాం. ఈ 75 మంది ఎంతమంది ఉన్నారు ఈడ ఇండ్లు ముగ్గు పోసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సరే అమ్మ, మీరు తొందరగా ఇండ్లు కట్టుకొని మరి దసరా లోపల కట్టుకుంటారా? దసరా లోపల కట్టుకుంటే మీరు పిలిచినా పిలవకున్నా మీ ఇంటికి వచ్చి చాయ్ అయిపోతా. పిలుస్తారు మీరు. ఒకవేళ మీరు మర్చిపోయినా ఇక మేము మా సుధాకర్ రెడ్డి సాబ్ని అడుగుతా, ఏ ఏ ఇల్లు పూర్తి అయిపోయింది, ఏ ఇల్లు గృహప్రవేశం చేసుకుంటారని లిస్టు తీసుకొని నేను మీ ఇంటికి వస్తాను. ఎందుకంటే భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఇంతమందికి ఇండ్లు కట్టించుకోనీకే నేను మీకు కాగితాలు ఇచ్చే అవకాశం ఆ భగవంతుడు రేవంత్ రెడ్డి గారు నాకు ఇచ్చారు. మా చెల్లెళ్ళు అక్కలు ఈరోజు ఇంతమంది ఒక ఇంటి వాళ్ళు అవుతా ఉన్నారు. ఇంతకంటే పుణ్యం, ఇంతకంటే సౌభాగ్యం ఈ జీవితంలో ఇంకొకరికి దొరకదు. మా జీవితంలో ఒక్కరు ఇల్లు కడితే పోతాం, గృహప్రవేశం, ఐదుగురు ఇల్లు కడితే పోతాం. కానీ ఈరోజు నాకు రేవంత్ రెడ్డి గారి పుణ్యాన, మన కాంగ్రెస్ ప్రభుత్వం పుణ్యాన 3500 మంది నా అక్క చెల్లెళ్ళు గృహప్రవేశానికి పోయే భాగ్యం ఈ సంవత్సరమే కలుగుతూ ఉంది. మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా 3500 మంది మా తల్లులు మళ్ళా గృహప్రవేశాలు చేసుకుంటారు. అందుకే మీరు ఎమ్మెల్యేగా చేసినందుకు భగవంతుడి పుణ్యాన్ని నాకు ఇస్తున్నాడు. దానికి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.